Audio Jungle.
పేదింటివాడు మెచ్చింది, గొప్పింటివాడు నచ్చింది, తెల్ల సంకెళ్లను తెంచింది, స్వాతంత్ర్యాన్ని తెచ్చింది. మన గాంధీ నెహ్రూల మన ఇందిరమ్మ నడిచింది, రాజీవు శ్వాస విడిచింది, సర్వత్యాగములకు మారు పేరు.
ఈ రోజున డాక్టర్ చందు సాంబశివుడు గారు సుదీర్ఘకాలం పాటు కాంగ్రెస్ పార్టీ నాయకుడుగా, ఒక గుర్తింపు పొందినటువంటి డాక్టర్గా ఉన్నటువంటి చందు సాంబశివుడు గారిని Tenali అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శ్రీ రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ నిర్ణయించి వాళ్ళ నామినేషన్ పత్రాలు దాఖలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజున కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రానికి ఒక ప్రత్యేక హోదా అనేటటువంటి అవసరం ఉంది. ఎందుకంటే కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి అవసరాలు, ఈ తెలుగు ప్రజల యొక్క అభివృద్ధి కావాలి అంటే అది జాతీయ పార్టీల యొక్క అవసరాలతోనే పూర్తి అయ్యేటటువంటి పరిస్థితి. ఈ రోజున నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా తెలుగు ప్రజల్ని మోసం చేసినటువంటి పరిస్థితి, చెంబుడు నీళ్లు గుప్పిడి మట్టితో మన ముఖాన విసిరేసి అవమానించినటువంటి పరిస్థితికి వ్యతిరేకంగా ఒక క్రెడిబిలిటీ కలిగినటువంటి నాయకుడు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారు. ఇవాళ ఎక్కడ చూసినా రైతులు రుణమాఫీ కానివ్వండి, నిరుద్యోగ ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, కనీసం పేదవాడికి ఆదాయం ఇచ్చేటటువంటి ఆలోచనతో ఇవాళ భారతదేశ వ్యాప్తంగా ఒక క్రెడిబిలిటీ పొందేటటువంటి వ్యక్తిగా ఇవాళ రాహుల్ గాంధీ గారు ప్రయాణం చేస్తూ ఉన్నారు. దానిలో భాగం మీరు చూస్తే 10 రోజుల్లో రుణమాఫీ చేస్తామనేటటువంటి వాగ్దానాన్ని 10 గంటల్లో పూర్తి చేసి ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క విధానం అనేటటువంటి దానిలో వాళ్ళు ముందుకు పోతా ఉన్నారు. అందులో భాగంగా ఒకటే అప్పీల్ చేస్తా ఉన్నాం ప్రజలందరినీ, మీ ద్వారాగా కూడా ఏదైతే నరేంద్ర మోడీ గారు మోసం చేశాడో దాన్ని తూచా తప్పకుండా మేము కాంగ్రెస్ పార్టీ రాగానే మొదటి సంతకం పెట్టిన తర్వాతే తెలుగు గడ్డ మీద సంతకం పెడతాననేటటువంటి రాహుల్ గాంధీ గారి మాటని ఇవాళ ప్రజలకు తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేస్తాం, ఆ ప్రజల్ని విశ్వాసం పొందేటటువంటి ప్రయత్నం చేస్తామని ఇవాళ నరేంద్ర మోడీ గారి మోచేతి నీళ్లు తాగేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, ఇతర ప్రాంతీయ పార్టీలు ఎవ్వరు కూడా తమ రాజకీయ పబ్బం గడుపుకోవడం తప్ప ఈ రాష్ట్ర ప్రజల కోసం మాట్లాడలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నారు. దీన్ని ప్రజల దగ్గర తీసుకెళ్తాం. దయచేసి మీ ద్వారా ప్రజలకి చందు సాంబశివుడు గారికి అవకాశం కల్పించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
పెద్దలు జోషి గారు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మరి మాజీ గవర్నర్ గారు, అలాగే పెద్దలు మన గుంటూరు పార్లమెంట్ సభ్యులు మస్తానవల్లి గారు, మా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు లోకేష్ గారు, వీళ్ళందరి సహాయ సహకారాలతో నాకు Tenali అసెంబ్లీ పోటీ చేయడానికి అవకాశం కల్పించినారు కనుక ఈ రోజున ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్న తలంతో నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ నామినేషన్ మేము 4 సెట్లు ఇచ్చాం. ఒకటి శశిధర్ గారు, పొన్నూరు శశిధర్ కౌంటర్ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడి పేరు మీద, రెండోది మన జిల్లా అధికార ప్రతినిధి దశరథరామరెడ్డి, మూడోది మన Tenali నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ ఎస్టీ చైర్మన్ అయినటువంటి చిట్టిబాబు గారు, అలాగే మండల కొల్లిపర మండల కాంగ్రెస్ అధ్యక్షుడు మాజీ ఎంపీటీసీ మాజీ సర్పంచ్ చక్రాపాలెం సర్పంచ్ సొంత నాగేశ్వరరావు గారు, వీళ్ళు నలుగురు 4 ప్రపోజల్స్ ఇచ్చారు. ఇక నుంచి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున అందరం కలిసి అందరికి ఒకటే కుటుంబం, హస్తం గుర్తుకు ఓటేయమని ప్రచారం చేస్తాం. ఇక్కడ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రాముఖ్యత, అవసరం, ఆవశ్యకత గుర్తించి హస్తం పార్టీకి అసెంబ్లీకి, పార్లమెంటు కూడా గెలిపించి మనకు మనం లాభం చేసుకోవాలంటే రేపు హోదా రావాలన్నా, విభజన చట్టం హామీలు జరగాలన్నా, అన్నిటికంటే ముఖ్యంగా అన్ని కులాలకి, మతాలకి, వర్గాలకి, ముఖ్యంగా పేద, బడుగు, బలహీన మైనార్టీ వర్గాలకి న్యాయం జరగాలంటే ఇది కాంగ్రెస్ పార్టీ ఒకటే శరణ్యం అని చెప్పేసి మేము కోరుకుంటూ మమ్మల్ని తిరిగి మరలా మధ్యలో 5 సంవత్సరాల గ్యాప్ వచ్చి మమ్మల్ని కొంచెం ఆశీర్వదించకపోయినా తిరిగి ఆశీర్వదించవలసిందిగా అందరూ కూడా సవినయంగా మన Tenali ప్రాంత ప్రజలందరూ కూడా విన్నవించుకుంటున్నాం, రిక్వెస్ట్ చేసుకుంటున్నాం.
పేదింటివాడు మెచ్చింది, గొప్పింటివాడు నచ్చింది, తెల్ల సంకెళ్లను తెంచింది, స్వాతంత్ర్యాన్ని తెచ్చింది. మన గాంధీ నెహ్రూల మన ఇందిరమ్మ నడిచింది, రాజీవు శ్వాస విడిచింది, సర్వత్యాగములకు మారు పేరు.
Audio Jungle.